ఈ సామి మా సామి ఫారెన్ సరుకు బండిలో వేసుకొని అమ్ముకుంటూ తిరుగుతున్నాడు. ఫారెన్ సరుకు అంటే తాగేది కాదండి, తినేది. చూడండి, ఇవన్నీ కూడా ఫారెన్ సంబంధించిన ఫ్రూట్స్ అన్నమాట. సో ఈ గ్రేప్స్ చూస్తున్నారా, రిలయన్స్లో, ట్రెండ్స్లో చాలా చోట్ల కనిపిస్తుంటాయి. చాలా కాస్ట్లీ. అసలు ఈ గ్రేప్స్ నేను చాలాసార్లు కొందాం అనుకున్నాను, కాకపోతే ఐదు వందలు పైపెచ్చే దాని రేట్ ఉంది. సో ఇక్కడైతే వీళ్ళు ప్రతి ఐటెం కూడాను నూట యాభై రూపాయలు అనమాట. ఫారెన్కి సంబంధించిన సరుకులన్నీ నూట యాభై రూపాయలకి మాత్రమే అమ్ముతున్నారు. జనాలైతే ఎగబడి భలే కొంటున్నారు. ఈ చిన్ని బండి నాకు బందర్ రోడ్లోని పీడబ్ల్యూడి గ్రౌండ్స్ ఆపోజిట్లో కనిపించింది. ఏ సరుకు కావాలన్నా, ఏ ఫ్రూట్స్ ఫారెన్ కావాలన్నా నూట యాభై రూపాయలు అనమాట. సో మీరు బండి మీద నెంబర్ నోట్ చేసుకొని అటు వెళ్ళినప్పుడు మీకు కావాలంటే మీరు ఇట్లా ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు అనమాట. బండిలో ఏసీ కూడా ఉంది, ఏమి పాడవకుండా చక్కగా వేసుకొని తిరుగుతున్నాను అనమాట. వీడియోని లైక్ చేయండి, మన పేజ్ని ఫాలో అవ్వండి. మరో మంచి వీడియోలు కలుద్దాం.